Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మనకు కొత్త సిరీస్ స్టార్ట్ అయింది, November futures and option series. అది చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే నిన్న బాగా డౌన్ అయింది కాబట్టి ఈరోజు కొంచెం స్ట్రాంగ్గానే క్లోజ్ అయింది. మనకి రేపు SENSEX EXPIRY ఉంది, ప్లస్ ఈరోజు నైట్ ఆ FED MEETING ఉంది. ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తారా లేదా అన్నది పెద్ద ఇష్యూ అవుతుంది. కట్ చేసినా కట్ చేయకపోయినా సరే అది యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లోనే ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇంట్రెస్ట్ కట్ చేసినా చేయకపోయినా సరే అట్ the most వచ్చేది 47,544 డౌ జోన్స్ అక్కడికి వచ్చి అవుతుందేమో, అంతకన్నా ఒక 100 పాయింట్ల కిందకి వెళ్తుందేమో. కానీ 500 7034 వెళ్ళేంత వరకు యూఎస్ మార్కెట్స్ అంత ఈజీగా పడవు. అవి ఆ ట్రెండ్ కొంచెం కంటిన్యూ అయ్యేలాగే ఉంది. అది ఒకసారి జస్ట్ వాచ్ చేసుకోండి. ఈ OPTION BUYING, OPTION SELLING actually దాంట్లో రెగ్యులర్ ప్రాఫిట్స్ రావాలంటే ఏం చేయాలని చెప్పి నేను రెగ్యులర్గా మీకు చెప్తూ వస్తున్నాను. ఈ వీడియోలో కూడా కొన్ని మన ఈరోజు మన చార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది, option chart plus spot and ఈ మొత్తం కాంబినేషన్ ఎలా ఉంటుందని ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను ఒకసారి దీన్ని. తర్వాత రేపు మార్కెట్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి వీడియోలో ఎక్స్పైరీ ఎలా ట్రేడింగ్ చేసుకోవాలి అది కూడా డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. ఒకసారి వీడియోలో చూడండి. నేను గోల్డ్, సిల్వర్ ఈ రెండింటి గురించి ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. నవంబర్ డిసెంబర్ అంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్ గోల్డ్ సిల్వర్లు పెద్ద మూమెంట్ అంటూ ఉండదు, ఒక రేంజ్లోనే ఉంటాయని నేను అనుకుంటున్నాను. అంటే 1,18,000 is the level actually. 1,21,367 అది దాన్ని యాక్చువల్లీ గోల్డ్ కీ లెవెల్. అది కానీ దాటితే పైకి వెళ్తే 1,31,000కి వెళ్తుంది. అది కానీ కిందకు వస్తే మ్యాక్సిమం వచ్చేది 1,11,000కి వస్తుంది కానీ అంతకన్నా కుప్పకూలిపోయి 70,000 80,000 వస్తుందని హోప్స్ ఎవరు పెట్టుకోకండి. నిన్న చూడండి మార్కెట్ పడింది, ఈరోజు అయితే ఇది గోల్డ్ పడింది నిన్న. ఈరోజు చూడండి అది 1,19,000 క్రాస్ కాగానే 1,21,000 దగ్గరకు వచ్చి అది అక్కడ క్లోజ్ అయింది, అక్కడ ట్రేడ్ అవుతున్నది. సో ఈ మామూలుగా ఈ విధంగా జరుగుతూనే ఉంటుంది గోల్డ్లో. అబ్నార్మల్ మూమెంట్ అంటే పెద్ద నెక్స్ట్ ఈ మంత్ నెక్స్ట్ మంత్ గోల్డ్ సిల్వర్లో ఉండదని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే గోల్డ్ పేరు మీద కొంతమంది ఆల్మోస్ట్ కొన్ని ఒక 2-3 నెలల నుంచి గోల్డ్ సిల్వర్ మీదే వీడియోస్ పెట్టేసుకున్నాను. ఒకరోజు పడిపోతుందని, ఒకరోజు పెరుగుతుందని, ఒకరోజు 3 lakhs అని, ఒకరోజు 1.5 lakh అని, ఒకరోజు 70,000 అని ఇలా చెప్తూ వస్తున్నారు. Don't get confused. అటువంటి వాటిని పట్టించుకోకండి. ఎందుకంటే ఏదైనా సరే కమోడిటీస్ కానీ స్టాక్ కానీ ఇండెక్స్ కానీ ఏదైనా సరే మూమెంట్ గెస్ చేసి కానీ మూమెంట్ అనలైజ్ చేసి చెప్పాలి అని చెప్పంటే ముందు వాళ్ళకి బేసిక్ ట్రెండ్స్ తెలియాలి. గోల్డ్ కానీ సిల్వర్ కానీ నిఫ్టీకి కానీ బ్యాంక్ నిఫ్టీకి కానీ డౌ కానీ దేనికైనా సరే ట్రెండ్స్ తెలియాలి. ఆ ట్రెండ్ తెలియకుండా ఎవరో ట్వీట్ చేశారని చెప్పని అది 3 లక్షలు పోతుందని, ఎవరో ఇంకో ట్వీట్ చేశారంటే 2 రోజులు 50,000 పోతుందని ఇలా చెప్పి సబ్స్క్రైబర్స్ని, ట్రేడర్స్ని, కామన్ మ్యాన్ని కూడా కన్ఫ్యూజన్లో పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. అందుకని ఇది చెప్పేదాన్ని ట్రై చేస్తున్నాను. గోల్డ్ నవంబర్ డిసెంబర్ మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు నేను నవంబర్ స్టార్టే కాలేదు, నవంబర్ ముందే చెప్తా ఉన్నాను. నవంబర్ డిసెంబర్లో మీకు ఓన్లీ రేంజ్ బౌండ్ ఉంటుంది. ఓన్లీ ఫ్రమ్ 1,11,000 లోయెస్ట్ ఉంటుంది, 1,31,000 32,000 వరకు హైయెస్ట్ ఉంటుంది. ఈ రేంజ్లోనే మూవ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది. ఇంత రేంజ్ కూడా ఉంటుందా లేదా డౌట్ఫుల్లే, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు వాచ్ చేయాల్సింది S&P 500 7034 level watch చేయాలని వాచ్ చేయండి. తర్వాత ఈరోజు FED MEETING జరిగినా జరగకపోయినా 7034 వరకు అయితే కంపల్సరీగా వెళ్తుంది. ఈరోజు గుడ్ న్యూస్ వస్తే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లేదంటే మెల్లగా వెళ్తుంది. 7034కి అయితే S&P 500 తప్పకుండా వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా రివర్స్ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మన మార్కెట్స్ ఈరోజు క్లోజ్ అయింది 366 పాయింట్స్ 368 పాయింట్స్ అప్లో SENSEX క్లోజ్ అయింది. 117 పాయింట్ నిఫ్టీ అప్లో క్లోజ్ అయింది. తర్వాత 181 పాయింట్స్ BANKNIFTY కొంచెం ఈరోజు అండర్ పర్ఫామ్ అయింది, ఎందుకంటే ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్లో ఉండి లాస్ట్లో రికవర్ అయింది కాబట్టి. తర్వాత ఈరోజు వెయిటేజ్ కంట్రిబ్యూట్ చేసిన స్టాక్స్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్, HDFC bank, Reliance ఇవన్నీ కంట్రిబ్యూట్ చేసాయి. నేను నిన్నే మీకు వీడియోలో చెప్పాను, ఈరోజు మన టెలిగ్రామ్ ఛానల్ కూడా పెట్టాను, వాచ్ రిలయన్స్ అని చెప్పాను. రిలయన్స్ వాచ్ చేయండి, ఈ నవంబర్ సిరీస్లో రిలయన్స్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుందని చెప్పాను. ఈరోజు మార్నింగ్ యాక్చువల్లీ రిలయన్స్ వల్లే మొమెంటం మొదలైంది, పైకి లిఫ్ట్ అవ్వడం మొదలైంది మార్కెట్. అన్నీ ఆల్ టైమ్ హైకి వచ్చింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ర్యాలీ ఏదైతే జరిగిందో గత 2000 పాయింట్ల ర్యాలీ నియర్లీ జరిగిందో, ఇదంతా జరిగింది ఓన్లీ హెవీ వెయిట్స్ వల్ల జరిగింది. అంటే ఇండెక్స్ హెవీ వెయిట్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి లిఫ్ట్ చేస్తూ వచ్చాయి. ఈ మామూలుగా చాలామంది ఇన్వెస్ట్ చేసిన రైల్వే స్టాక్స్, తర్వాత different wagon stocks, energy stocks, ఇటువంటి చాలా స్టాక్స్ ఏంటంటే అవి అలా ఇంకా వాళ్ళు కొన్న రేట్ నుంచి ఆల్మోస్ట్ 40-50% డౌన్లోనే ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలామంది దాని గురించి వరి అవుతుంటారు. వాచ్ చేసుకోండి. మీరు స్టాక్స్ కానీ, ఇండెక్స్ కానీ, ఫ్యూచర్ కానీ, ఆప్షన్స్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్ కానీ, యూఎస్ మార్కెట్స్ కానీ, వీటికి సంబంధించిన ఏ డీటెయిల్స్ అయినా సరే, ఏ ట్రెండ్ లెవెల్స్ కావాలన్నా సరే మా వాట్సాప్ ఛానల్కి ఇక్కడ నెంబర్ ఇచ్చున్నాం, దీనికి వాట్సాప్ చేయండి. మేము will try to give you, మేము ఇచ్చేదానికి ట్రై చేస్తాం. మీకు డీటెయిల్స్ ఏ విధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఏంటో డీటెయిల్స్ అన్నీ ఇస్తాం. మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాళ్ళు అయితే ఎస్పెషల్లీ మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే futures trading, especially stock futures trading అంత ఈజీగా ఉంటుందని మీరు అసలు ఊహించరు కూడా ఊహించలేరు. ఎందుకంటే డైరెక్ట్గా స్టాక్ ఫ్యూచర్ చేయాలంటే క్యాపిటల్ ఉండాలి. క్యాపిటల్ కానీ మీ దగ్గర ఉంటే స్టాక్ ఫ్యూచర్ చేయొచ్చు. ఎలా ఈజీగా చేయొచ్చు అనేది మా సిగ్నల్స్ చూస్తే మీరు ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ మీరు మెసేజ్ పెట్టండి, మేము తప్పకుండా మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వగలమో అవి కూడా చెప్తాము. అది మీరు ఒకసారి చూసి చేసుకోవచ్చు. తర్వాత option buying, option trading. Option trading ఏంటంటే ఆప్షన్ ట్రేడింగ్లో OPTION BUYING, OPTION SELLING రెండు ఉంటాయి కదా. దీంట్లో మెయిన్ ఫాలో కావాల్సింది ఏంటంటే ఆప్షన్ బయింగ్లో ఉన్నంత మనీ ఇంకెక్కడ ఉండదు.
ఆప్షన్ బయింగ్లో కానీ మినిమం కానీ రూల్స్ కానీ ఫాలో అయితే రోజు డబ్బులు, ఆ రోజు డబ్బులు వచ్చేదానికి మీకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు ఎంత మనీ అరేంజ్ చేసుకోవాలనుకుంటారు రోజుకి మీ దగ్గర ఉన్న క్యాపిటల్కి. అంటే ప్రాక్టికల్గా నిజాయితీగా మీరు ఒక లక్ష ఉంటే నాకు 3-4 వేలు వస్తే చాలు అనే లెవెల్లో మీరు ప్లాన్ కానీ చేసుకుంటే రోజుకి మీరు ఈజీగా అరేంజ్ చేసుకోగలరు. మెయిన్ అది డిసైడ్ చేసుకోండి, మాకు ఇంత కావాలి ఈరోజు, రోజు ఈ వారం ఎంత కావాలి, నెక్స్ట్ వీక్ ఎంత కావాలని చెప్పాలి. తర్వాత మీరు అనుకున్న లాభం రాగానే ట్రేడింగ్ ఆపండి. ఇది సెకండ్ పాయింట్, ఇది చాలా కీ పాయింట్. ఇది ఎక్కడ మీరు ఎగ్జిట్ అయిపోవాలో అది ముందు డిసైడ్ అవ్వాలి. నాకు 5-3 వేలు అనుకున్నాను, 3,000 వచ్చేసింది చాలు నాకు ఈ రోజుకి అని చెప్పినా వెళ్ళిపోవాలి అంతే. తర్వాత ఎప్పుడైనా 2:30 ఆ తర్వాత మీరు ట్రేడింగ్ ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేస్తే చేయాలి. తర్వాత ఈ ఫస్ట్ 1 or 2 అవర్స్లో మనీ రావాలి అంటే క్యాండిల్ స్టిక్లో అయితే అసలు రానే రావు, అది ఛాన్సే లేదు. అది మీరు ఎంతైనా ట్రై చేయండి, ఛాన్స్ లేదు. మీరు సెబీ చెప్పిన 90% మందిలో ఉంటారు కానీ ఆ 10% మందిలో అసలు రానే రారు. మీరు ట్రెండ్ చార్ట్స్ వాడారనుకోండి, మీరు daily you'll make money, daily you'll make money. ఆ 1 అవర్ మీరు 1 or 2 అవర్స్లోనే వచ్చేస్తుంది. ఆ వచ్చిన తర్వాత మీరు ట్రేడింగ్ కొంచెం దూరం ఉంటే చాలు, మీరు హ్యాపీగా ఉంటారు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, మామూలుగా ఈ ఆప్షన్ బయర్స్ ఎస్పెషల్లీ వాళ్ళు కొనేది ఒక 2 లాట్లు, 3 లాట్లు, 4 లాట్లు కొంటారు. అంటే ఒక లాట్ ఒక 200 రూపాయల ప్రీమియం తీసుకున్నా సరే అది ఒక 15,000 ఉంటుంది. ఒక 4 లాట్లు ట్రేడ్ చేశారనుకోండి, 300 షేర్లు మీకు మ్యాక్సిమం అంటే మీకు ఒక 30,000 రూపాయలు, 40,000 రూపాయలు పెడతారు మ్యాక్సిమం పెడతాయి. అంటే డీప్ ఇన్ the money తీసుకున్నా సరే. కానీ ఈ పెట్టుకున్న ఈ 3-4 లాట్ల కోసమనే అన్ని టెలిగ్రామ్ ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేస్తారు, అన్ని ఛానల్స్ చెప్తారు. అండ్ వేరే ఇది మీరు పెట్టేది ఓన్లీ ఒక 4 లాట్లు నిఫ్టీ ఆప్షన్ తీసుకుంటారు, 4 లాట్లు బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్ తీసుకుంటారు, అంతే. ఈ 4 లాట్ల బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్ కోసం డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తుంటాడో ఎంక్వైరీ చేస్తుంటారు, చైనా ప్రెసిడెంట్ ఏం చేశాడో ఎంక్వైరీ చేస్తుంటారు, తర్వాత ఇంటర్నేషనల్గా న్యూస్ మొత్తం తెలుసుకోవాలని ట్రై చేస్తుంటారు. ఇవన్నీ మీకు ఎందుకు? మీరు నిఫ్టీకి సంబంధించింది మీరు కొన్నారు, ఆప్షన్స్ కొన్నారు, బ్యాంక్ నిఫ్టీ కొన్నారు, మీకు ఏం కావాలి? రిలయన్స్ గురించి తెలుసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ గురించి తెలుసుకోండి, ఐసిఐసిఐ బ్యాంక్ గురించి తెలుసుకోండి, వీటి గురించి తెలుసుకోవాలి. కానీ ఇది తప్ప అన్నీ తెలుసుకుంటారు మనోళ్ళు. అందుకని ఏం చేస్తారు, 24 అవర్స్ ఆ ట్రంప్ మీద, అంటే వీళ్ళ ఫ్రస్ట్రేషన్ ట్రంప్ మీద కోపం చూపించుకోవడం, వాడిని తిట్టుకోవడం, లేదంటే ఆ తిట్లని కామెంట్స్ రూపంలో పోస్ట్ చేసుకోవడం, ఈ ఫ్రస్ట్రేషన్లో వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళకండి. మీరు పెట్టింది ఓన్లీ 4 లాట్లు, 3 లాట్లు, 2 లాట్లు, జస్ట్ మీరు పెట్టింది నిఫ్టీ ఆప్షన్లో బ్యాంక్ నిఫ్టీలో పెట్టారు. ఓన్లీ మీరు మీ ఆప్షన్ పొజిషన్ మాత్రమే చూడండి. చాలామంది నేను చూస్తూ ఉంటాను, ఎఫ్ఐఎస్ బయర్స్ ఉన్నారు, ఎఫ్ఐఎస్ బయర్స్ ఉంటే మీకెందుకు, సెల్లర్స్ ఉంటే మీకెందుకు? ఎందుకంటే ఎఫ్ఐఎస్ క్యాష్లో ఏం కొంటున్నాడో మన ఎవరికి తెలియదు. ఓన్లీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే FIs buying position అని, FIs net buying, net selling అని డేటా ఇస్తుంటారు. దానికి సంబంధమే లేదు ఈ F&O మూమెంట్కి.
F&O movement కావాల్సింది ఏంటంటే రోజు మేము ఇచ్చే డేటా, మీకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఇస్తుంటా కదా, ఓన్లీ దీన్ని ఫాలో అయ్యేవాళ్ళు మాత్రమే F&O డేటాలో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్లో కొంచెం సక్సెస్ఫుల్గా అవుతారు. ఈరోజు ఎంత చెప్పేదానికి రీజన్ ఏంటంటే మీరు ట్రేడ్ చేస్తున్నది మ్యాక్సిమం 4 లాట్లు, 10 లాట్లు అంటే మీరు 750 షేర్ల నుంచి ఒక 1000 షేర్లు ట్రేడ్ చేస్తారు. ఈ 1000 షేర్లు ట్రేడ్ చేసేదానికి మీరు ఓన్లీ మీకు మీరు కన్ఫర్మ్ అవ్వండి, మీరు కరెక్ట్ లెవెల్ దగ్గర ఎంట్రీ అయ్యారా లేదా అని చూసుకోండి. అంటే మన ట్రెండ్ లెవెల్ చార్ట్లో మీకు second level is the very key level on the down side. పైన సైడ్ మీకు సెకండ్ లెవెల్ ఏదైతే ఉందో అప్ సైడ్ లెవెల్ అది రీజనబుల్గా మీకు హెల్ప్ చేసే లెవెల్ రివర్సల్కి. అలానే మీకు కాల్ సైడ్ కానీ పుట్ సైడ్ కానీ ఈ లెవెల్స్ స్టడీ చేసుకోండి. స్టడీ చేసుకొని వాటి మీద ఎక్కువ మీరు కాన్సన్ట్రేట్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే మీకు ఎస్పెషలీ మీరు కొద్ది రోజులు కంటిన్యూస్గా చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అసలు కాల్ బయింగ్ రెడీగా ఉందా లేదా పుట్టు బయింగ్ రెడీగా ఉందా అని మీకు ఈజీగా అర్థమైపోద్ది. మీరు చూసి అట్లా పెట్టంగానే మీకు మనీ వస్తుంది. మీకు మీరు అనుకున్నంత మనీ రాగానే ఆపేసేయండి. ఈరోజు చార్ట్ కన్నా ఎక్కువ ఇదెందుకు చెప్తున్నానంటే ఆప్షన్ బయర్స్కి కానీ ఆప్షన్ సెల్లర్స్ కానీ మెయిన్ కావాల్సింది ఇదే. ఆప్షన్ సెల్లర్స్ ఉన్నారు. ఆప్షన్ సెల్లర్స్ ఏం చేస్తారు వాళ్ళు? ఆప్షన్ సెల్లింగ్ అనగానే షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ అని చెప్పని మొదలు పెడతారు. అసలు సెల్లింగ్ కాదు అది. Option selling, short strangle, short straddle is option selling కాదు, అది డబుల్ సెల్లింగ్ it. పైన కింద అమ్ముతున్నారు. బుర్రన్నాడు ఎవడైనా అట్లా చేస్తాడో మీరు ఆలోచించండి. బ్రెయిన్ ఉన్నాడు ఎవడైనా సరే కాలు పుట్టు అమ్ముతారా? అమ్మి మళ్ళీ దానికి స్టాప్ లాస్ పెడతారా? ఎంత అజ్ఞానం అంటే వీళ్ళకి. ఆ షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ మీద ఒక 2 ఏళ్ల ముందు ఒక పెద్ద పెద్ద తుఫాన్ లాగా వచ్చింది. అక్కడ చెన్నైలో సుందర్, ఇక్కడ మన డే ట్రేడర్ తెలుగు, వీళ్ళందరూ ఒక పెద్ద తుఫాన్లా క్రియేట్ చేసి చాలామంది దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్లో మనీ లాస్ అయినాడు. అందుకని సింపుల్గా ఆలోచించండి. సెల్లర్ అయితే సెల్ చేయండి, బయర్ అయితే బై చేయండి. ఈ రూల్స్ ఫాలో కావండి, తప్పకుండా మీకు మనీ వస్తుంది. సెల్లర్ అయితే మా 3 చార్ట్స్ చూసేదను డైరెక్ట్గా సెల్ చేసి స్టాప్ లాస్ పెట్టుకోండి, మీరు తప్పకుండా మీరు గ్యారంటీగా సక్సెస్ఫుల్ అవుతారు. ఇది చెప్పడం నా ఉద్దేశం. అందుకని కొంచెం గట్టిగా ఎమోషనల్గా చెప్పినట్టున్నాను, దాన్ని don't take it in different. ఇప్పుడు ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ స్లోగా ఈరోజు అంటే నిన్న సిరీస్ కొత్త సిరీస్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒక 30,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బైలో ఉన్నారు. ఇండెక్స్ కాంట్రాక్ట్స్ 1,30,000 కాంట్రాక్ట్స్ సెల్లో ఉన్నారు. నిన్న 1,50,000 ఎంత ఉన్నారు, వాళ్ళు కూడా తగ్గించుకున్నారు. ఎందుకంటే ఈరోజు FED MEETING ఉందని షార్ట్ కవరింగ్ చేసుకుని ఉంటారు. తర్వాత డిఐఎస్ నెట్ బయర్స్ ఉన్నారు, బ్రోకర్స్ రిటైలర్స్ కూడా నెట్ బయర్స్ ఉన్నారు. సో రేపు SENSEX EXPIRY కాబట్టి మినిమం మూమెంట్ ఉంటుంది, అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఎందుకంటే నార్మల్లీ ఆప్షన్స్ అన్వైండింగ్ పొద్దున్న జరుగుతుంటుంది, జరిగితే కిందకు వస్తుంది. లేదు షార్ట్ కవరింగ్ జరిగింది అనుకోండి, మార్నింగ్ పైకి వెళ్ళేదన్నా తర్వాత ఆఫ్టర్నూన్ టైంకే కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.